Hello, hi, నమస్తే. పనీర్ కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనం పెళ్ళిళ్ళు ఫంక్షన్లో తింటాం కదా పనీర్ కర్రీ, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. అలాగే పనీర్ పీస్ అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది. ఈ కర్రీ ముఖ్యంగా మనకి వైట్ రైస్లో చాలా బాగుంటుందండి. అలాగే పూరి, చపాతీ, పుల్కా, బగారా, జీరా రైస్ ఇలా దేంట్లోకైనా సూపర్ సెట్ అవుతుందండి. మరి ఇంత టేస్టీ అయిన పనీర్ కర్రీ ఎలా చేసుకోవచ్చో ఆలస్యం చేయకుండా ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ లేదా బటర్ని యాడ్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత 200 గ్రాముల పన్నీర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పన్నీర్ పీసినప్పుడు బౌల్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఆ వాటర్లో ఈ పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్లో వేయడం వల్ల పన్నీర్ ముక్క అనేది మనకి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే వాటర్ కూడా మనకి ఏం వేస్ట్ అవ్వదు. వాటర్తో సహా మనం కర్రీలో ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి కర్రీకి సరిపడగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు సాజీరా లేదా జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత 3 లేదా 4 లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, 2 అనాస పువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే 2-3 బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. 2 పెద్ద సైజ్ అయిన ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 పెద్ద సైజ్ టమాటాలని ఇలా మెత్తగా పేస్ట్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 టీ స్పూన్ల కారం లేదా మీ కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీ మనకి పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకుంటూ వేయించుకోండి. గ్రేవీ అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసుకొని గ్రేవీకి పెరుగు బాగా పట్టేలా కలుపుకోండి. అలాగే కాస్త కస్తూరి మేతి వేసుకుని ఫ్రై చేసుకోండి.
ఫ్రై అయిన తర్వాత వాటర్తో సహా పన్నీర్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే గ్రేవీకి సరిపడగా అవసరమైతే వాటర్ని ఇంకాస్త యాడ్ చేసుకోండి. ఉప్పు కారం చూసుకుని సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కర్రీని మనం మూత పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరికి వచ్చేంత వరకు ఉడకనివ్వండి. అలా 15 నిమిషాల తర్వాత కర్రీ అనేది ఇలా ఉడుకుంటుందండి. దీంట్లో పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇంకొక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. అలా 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే అండి, పన్నీర్ పీస్ అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా కుక్ అయ్యి చాలా టేస్టీగా పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. అలాగే ఇది వేడివేడి అన్నం, బగారా, జీరా రైస్, చపాతీ, పూరి, పుల్కాల దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.